రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శక్తివంతమైన రోజు నాగుల చవితి. మిథున రాశి వారు ఈ రెండు విషయాల్లో జాగ్రత్త. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. మీకు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీకు ఈ సమయంలో ఖచ్చితంగా జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో మీరు ప్రయాణాలు చేసే విషయంలో కానీ, కొత్త వ్యక్తులతో వ్యాపారాలు మొదలుపెట్టే విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇటువంటి పనులు మీరు చెయ్యకపోవడమే మీకు మేలు. ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. అందరి దృష్టిని కూడా ఆకర్షిస్తూ ఉంటాయి. స్నేహితులతో ఆనందభరిత క్షణాలు గుర్ గడుస్తాయి. కొత్త ప్రణాళికలు భవిష్యత్తు విజయాలకు పునాది వేస్తాయి. నిశ్చయాత్మక దృక్పథం అవసరం. గురు ధ్యానం అదృష్టాన్ని బలోపేతం చేస్తుంది. సకాలంలో పనులను ప్రారంభించండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి గౌరవప్రదమైన ఫలితాలు చూస్తారు. ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో ఆలోచనలతో ముందుకు సాగితే మీకు మేలు. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. వ్యాపారంలో నూతన ప్రయత్నాలనేవి వాయిదా చేయండి. ఇష్టదేవత ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి జాతకులకు ఈ సమయం వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో వీరైతే తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిథున రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా అనుకూలత అనేది ఉంటుంది. ఈ సమయం మీకు ఖర్చులు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. తప్పుడు నిర్ణయాల వలన కొంత ఖర్చు అనేది ఉంటుంది. కుటుంబ అవసరాల కొరకు కొంత ఖర్చు కావచ్చు. వాహన సంబంధిత ఖర్చులు, మరమ్మతులు సాధ్యమే. సరైన మార్గదర్శకత్వం లేకుండా డబ్బు పెట్టుబడి పెట్టవద్దు. ప్రమాదకరమైన ఊహాగానాలను నివారించండి. అక్టోబర్ నెల ఈ రాశి వారికి ఉచ్చస్థితిలో ఉన్న బృహస్పతి పొదుపు మరియు స్థిరమైన నగదు ప్రవాహానికి మద్దతు అనేది ఇస్తుంది. మునుపటి తప్పులను సరిదిద్దడానికి దీన్ని ఉపయోగించండి, మీకు మేలు జరుగుతుంది. అక్టోబర్ నెల ఇరవై ఐదవ తేదీ శక్తివంతమైన నాగుల చవితి మొదలుకొని మిథున రాశి వారు ఈ రెండు విషయాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ముందుగా చెప్పుకున్నట్లుగానే మీరు వ్యా వ్యాపారం విషయంలో కానీ లేదా ప్రయాణాలు చేసే విషయంలో కానీ తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి వారికి వ్యాపారవేత్తలకు సాధారణమైన వ్యాపారాలు మరియు ఆదాయాలు కూడా ఉంటాయి. పెద్ద పెట్టుబడులు లేదా కొత్త కొత్త భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల కాదు. నష్టాలకు దారితీయవచ్చు కాబట్టి ప్రమాదకరమైన కదలికలు మరియు ఊహాగానాలను నివారించండి. ముఖ్యంగా అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత వసూళ్లు, సేవ నాణ్యత మరియు పాత బకాయిలను తీర్చడం పైన దృష్టిని పెట్టండి. విద్యార్థులకు సగటు సమయం అయితే కనిపిస్తుంది. ఏకాగ్రత లేకపోవడం మరియు వినోదం పట్ల ఆసక్తి అధికంగా ఉండవచ్చు. టైం టేబుల్తో కూర్చొని ప్రతిరోజు లక్ష్యాలను పూర్తి చేయండి. పరీక్ష హాలు నుండి త్వరగా బయటకు వెళ్ళకూడదు. చివరి వరకు ఉండి సమాధానాలను క్రాస్ చెక్ చేసుకున్న మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాన్ని కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగును. వీరు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు కానీ చిరకాలం వీరు ఎవరిని కూడా నమ్మలేరు. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకమును రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి విశ్వాసం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో వీరు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. అలాగే శిల్ప కళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరణ యందు చక్కటి ప్రత్యేక కౌశల్యం కూడా దాగి ఉంటుంది. మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి యొక్క కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి యొక్క సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాలు ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం కూడా వెనకాడరు. చూశారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.